హాయ్ అండి, జై గురుదత్త, శ్రీ గురుదత్త. సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఏంటి ఇన్ని వీడియోలు చేస్తున్నారు పెట్టేస్తున్నారు అనుకుంటున్నారా? మరి ఏం చేద్దామండి, ఏదో ఒకటి చేయాలి, మంచి విషయాలు మనందరికీ అందించాలి అని ఈరోజు చక్కగా అదే పనిగా లాగా పెట్టుకున్నాను అనమాట. కాబట్టి ఐదారు వీడియోలు చేస్తున్నాను అనమాట. నాకెందుకో కొన్ని కొన్ని చెప్పాలనిపించి చెప్తున్నాను. కాశీకి వెళ్తాం కదా, కాశీ యొక్క విశిష్టత చెప్తున్నాను. ఏదైనా నాశనం కాంది ఏదైనా ఉంది అంటే, ప్రళయం వచ్చినా సరే మునిగిపోంది ఏదైనా ఉంది అంటే అది ఒక కాశీ క్షేత్రం అని నాకేంటి మీ అందరికీ కూడా అద్భుతంగా తెలుసు. కానీ చాలామంది కాశీకి వెళ్తే ఏదో ఒకటి వదిలేయాలి వదిలేయాలి అని ఎప్పుడు అంటూ ఉంటారు. కానీ నేను ఎన్నిసార్లు కాశీకి వెళ్ళినా అదేంటో నాకు ఎప్పుడు స్వామి అలాంటి ఆలోచనే ఇవ్వలేదన్నమాట. చాలామంది పాపం అమ్మ నేను దొండకాయ వదిలేసా, బెండకాయ వదిలేసా, బంగాళదుంప వదిలేసా, చాలా చాలా అనుకుంటూ ఉంటారు. అప్పుడు నాకు అనిపించింది, అరే కాశీకి వెళ్తే ఎందుకు వదిలేయాలి అని అనిపించింది. అందుకేనేమో నాకు ఎప్పుడు స్వామి ఇంతవరకు ఇప్పటిదాకా కూడా చాలాసార్లు వెళ్ళాను కాశీకి, ఎప్పుడు నాకు అది వదలాలి ఇది వదిలేయాలి అనిపించలేదు. కానీ ఒక్కటి మాత్రం అనిపించిందండి, మనలో ఉన్న కోపాన్ని కదా వదిలేయాలి, మనలో ఉన్న మోహాన్ని కదా వదిలేయాలి, మనలో ఉన్న రాగాన్ని కదా వదిలేయాలి, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు కదా వదిలేయాలి. దాన్ని వదిలేసి కాశీకి ఒకసారి వెళ్ళా, స్వామి నేను అలాంటివి తిండి గురించి వదలడం కాదు, నేను చక్కగా నా యొక్క కోపాన్ని నీ దగ్గర నీ పాదాల దగ్గర ఉంచేస్తాను, అందరితో ప్రేమతత్వంతో ఉంటాను స్వామి అని ఆ కాశీ విషయం చెప్పుకుంటే ఏమైనా వద్దన్నారా? మరి బా అక్కడ అడిగాడు స్వామి, అడిగాడు మీరేం వదిలేయండి అని. అది ఎవరికో అనిపించింటుంది అలా అంటారు. కాబట్టి దానివల్ల వరుస పెట్టి మనం కాశీ క్షేత్రానికి ఏదో వదిలేయాలి వదిలేయాలి వదిలేయాలని వదిలేస్తున్నాం తప్ప మనలో ఉన్న అహంకారాన్ని చంపుకోవాలి. స్వామి నాకెవరి మీద అహంకారం ఉండకూడదు, నేను వాడెంత వీడెంత అంటూ ఎగిరాను భగవంతుడు ఒకప్పుడు, కాబట్టి నాకు అలాంటివి ఏమీ లేకుండా అరిషడ్ వర్గాలతో చంపే విధంగా దాన్ని నువ్వు పోగొట్టు స్వామి అని చెప్పి నేనైతే అలాంటివి అడుగుతాను. అందుకే అందరితో ప్రేమతత్వంగా ఉండాలి అని, ప్రేమగా ఉండాలి, ప్రేమతో మాట్లాడాలని నాకు ప్రేమ అనే రెండు అక్షరాలు నేను అప్లై చేసుకుంటానండి. కాబట్టి అందరితో ప్రేమగానే ఉంటానండి. వాళ్ళు పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ, ముసలి వాళ్ళ, లేదంటే చిన్నపిల్లల ఏమన్నా మనసులో ఉండదు. అందరినీ ప్రేమగా ప్రేమించాలి, ప్రేమగా మాట్లాడాలి అని ఒకట చక్కగా ఏ క్షేత్రానికి వెళ్ళినా నేను అదే కోరుకుంటా. ఒక కాశీ అని కాదు, ఏ క్షేత్రానికి వెళ్ళినా స్వామి అందరూ బాగుండాలి స్వామి, అందులో నేను ఒక ఉంటే చాలు అంటే అందరూ అందరిలో మనం కూడా ఉంటాం కదా. కాబట్టి మనం ఇలాంటి విషయాలు నేను వాడుకుంటాను. ఇంకా అలాగే కాశీ క్షేత్రానికి వెళ్తాం. భోజనాలు పెట్టాలి, కాశీకి వెళ్ళాం భోజనాలు పెట్టాలి, భోజనాలు పెట్టాలి, ఇదొకటి కూడా ఒకటి భలే సరదాగా అంటూ ఉంటారు అందరూ. ఏమంటే మేము కాశీకి వెళ్ళొచ్చామమ్మా భోజనాలు పెట్టుకుంటారమ్మా. అసలు భోజనాలు ఎందుకు పెట్టాలి అనే విషయం నిజంగా చెప్పనా? ఎందుకంటే ఇప్పుడైతే మనకు కాశీకి వెళ్ళాలంటే ఫ్లైట్స్ అండి. మనం మేము వెళ్ళాం చక్కగా బెంగళూరులో మూడు గంటలకు ఎక్కాము, అక్కడ ఐదున్నరకంతా అక్కడ దిగేసాం. అంటే రెండున్నర గంటల్లో కాశీ క్షేత్రానికి దిగేసాం. కానీ అప్పట్లో అలా కాదు. వాళ్ళ కాశీ కంటే ఒక విరక్తి కలిగిన వాళ్ళు, కాశీ క్షేత్రం చూడాలనుకున్న వాళ్ళు అలా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే చిన్నపిల్లలతో సహా వెళ్తున్నారు. కానీ ఆ రోజుల్లో అలా కాదనమాట. వాళ్ళు చక్కగా ఒక సద్దన్న మూటో ఏదో ఇంత నెత్తిన పెట్టుకొని చక్కగా నడుచుకుంటూ పాదయాత్రతో చేసేవాళ్ళు అనమాట. ఆ కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. వాళ్ళకి నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు, వాడు తిరిగి రాకుండా కూడా పోవచ్చు అనమాట వాళ్ళు. కాబట్టి అరే వాళ్ళు తిరిగి వస్తే భోజనం పెట్టాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకునే వాళ్ళేమో కాబోలు. దానికని వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు హ్యాపీగా ఇంట్లో అందరినీ పిలిచి భోజనాలు పెట్టాలి. ఎందుకంటే వాళ్ళందరూ వచ్చారు కదా, అంటే తిరిగి వచ్చాడు కదా రాననుకున్న మనిషి అని వాళ్ళ కోసం ఇంట్లో అందరూ పండగలాగా చేసుకొని భోజనాలు పెడతారు. కానీ ఇది కూడా ఒక అందుకు మేలే. ఎందుకంటే కాశీ క్షేత్రానికి వెళ్ళి మన ఇంట్లో అన్నప్రసాద వితరణ జరుగుతోంది, నలుగురు వచ్చి కాశీకి వెళ్ళారంట వాళ్ళు, అందుకే భోజనం పెడుతున్నామని ఆ మాట కూడా మన పుణ్యమే కదా. కాబట్టి అది కూడా మనం హ్యాపీగానే మనం తీసుకోవచ్చండి. అలాగే కాలభైరవుడి గారెలు వేస్తాం, వేస్తే తప్పేముంది, పోనీ అలాగైనా ఆ కాశీ కాలభైరవుని మనం సేవించుకున్న వాళ్ళు అవుతాం. కానీ ప్రతిదీ మనకు ఏదో ఒక అర్థం పరమార్థం ఉంటుందండి ఏది చేయాలన్నా కూడా. కానీ ఇక్కడ మనం అది వదిలేయాలి ఇది వదిలేయాలని కాదు, మనలో ఉన్న కామ క్రోధాల్ని వదిలేసి మనందరం ఆ క్షేత్రాన్ని దర్శించుకుంటే అత్యంత ఆనందంగా ఉంటుందండి అందరికీ. నేనైతే అదే చెప్తాను. అందుకే నేను ఎప్పుడు చెప్పాను కదా మీకు, మొదట్లో కూడా చెప్పాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఆ వర్డ్. నేను ఎప్పుడు ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే అది వదలాలి ఇది వదలాలి నేను ఎప్పుడు అలా అనుకోనే అనుకోను అనమాట. అవి పైగా నేను మొక్కులు కూడా మొక్కుకోను. చాలామంది నాకు మళ్ళీ వస్తాను క్షేత్రానికి కాపీ స్వామి నాకు ఇది తీరిస్తే అని మొక్కుకుంటా. కానీ నాకు అలాంటి అలవాటు కూడా లేదండి. ఎందుకో మరి నాకు భక్తి లేదా ఏంటో నాకే అర్థం కాదు. నేను అక్కడికి వెళితే ఎలా స్వామిని దర్శించుకుంటానంటే అక్కడ ఆ క్షేత్ర విశేషాన్ని పూజారి గారినో ఇంకెవరిని అడుగుతాను, అసలు ఇక్కడ ఇక్కడ ఎందుకు వెలిసింది ఈ క్షేత్రం అని ఆ యొక్క యాత్ర స్థలం పురాణం గురించి ఫస్ట్ అడుగుతాను. అక్కడి నుంచి అడిగి చాలా అద్భుతంగా మనం ముందు చదువుకొని వెళ్తే ఇంకా అద్భుతం. కాబట్టి మనం కొత్త కొత్త గుళ్ళు కొన్నిసార్లు మనకు తెలియదు అనమాట స్థల పురాణం. అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా అవన్నీ తెలుసుకొని అప్పుడు స్వామిని చూసి ఆనందంతో తన్మయత్వం చెందాలి తప్ప మనం ఎక్కడికి వెళ్ళినా ఒక పెద్ద బారు లిస్టు తీసుకెళ్ళి చదివేయకూడదండి. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పనా, మనం పూజారి గారు అడుగుతారు, వాళ్ళు ఏదో పాపం తెలిసిన వాళ్ళు విఐపీ ఏదో మన ఉంటాయి కదా కొన్ని కొన్ని. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అడుగుతారు పూజారి గారు, అమ్మ గోత్రం చెప్పండి, మీ పేరు చెప్పండి అనగానే చక్కగా గోత్రం చెప్తాం. పేర్లు మన పేరు చెప్తే వాళ్ళ కుటుంబ సమ సహస అని చెప్పేస్తారు. కానీ మనం ఏం చెప్తామంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒక కరెక్ట్ ఒక ఇరవై మంది ఇరవై లిస్టులు చదువుతాం అనమాట మనం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇది భగవంతుడు తెలియదా మనం వచ్చేటు? స్వామికి తెలుసు. కాకుంటే పంతులు గారు అక్కడ ఒక పూజ ఒక కార్యక్రమంగా ఒక నిమిత్తంగా అడిగారు. ఒక పేరు చెప్పేస్తే మొత్తం కుటుంబం మొత్తం వచ్చేస్తుందండి అందులో. మళ్ళీ పేరు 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 చెప్పడం వాళ్ళని మనం విసిగించకూడదు. సరే, ఒక్కళ్ళు వెళ్ళారు, ఇరవై పేర్లు చెప్పారు. మన వెనక ఇంకా పది మంది ఉన్నారండి. పది మందికి వాడు పది మంది పేర్లు, వాళ్ళొక వంద పేర్లు. పాప మా పూజారి గారు వంద పేర్లు చదివి ఎలాగండి మరి చెప్పండి? ఆ గుళ్ళు మరి మనం ఒక బ్యాచ్కి వెళ్తే ఒక వంద పేర్లు చదివాడు. అలాంటి బ్యాచ్లు ఎన్ని వస్తాయండి? మరి అందరి పేర్లు చెప్పి ఆ పూజారిని విసిగించడం కాకుంటే నిజంగా ఇక్కడ స్వామికి మేము ఇక్కడికి వచ్చాము స్వామి అని స్వామి పిలిపిస్తేనే కదా మనం వెళ్ళాం. ఇక్కడ మన లాజిక్ అర్థం చేసుకోండి. ఏ భగవంతుడైనా ఏ క్షేత్రానికైనా వెళ్తే మనం ఆ భగవంతుడు మనకు ఆ పిలిపించుకున్నాడు, అక్కడ మనకు ఆనందాన్ని ఇవ్వదలుచుకున్నాడు స్వామి అని మాత్రం మనం ఒకటి గ్రహించాలి తప్ప మనం వాళ్ళ పేర్లతో మన మొక్కుబడులతో మనం ఎప్పుడు విసిగించకూడదండి. అక్కడ భగవంతుడి దగ్గరికి వెళ్ళాం, ఆ క్షేత్రాలని చూడండి. నేను ఇక్కడ హ్యాపీగా ఇక్కడ ఎండలో కూర్చున్నా, నాకు ఎండేం అనిపించలా, మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందం అనిపించింది. అందుకే ఈ మొక్కల దగ్గర కూర్చొని ఆ ప్రతిదీ ఆనందాన్ని అనుభవించాలండి మనం. అంతే తప్ప కోరికలు ఉంటాయి, ఎవరికి ఉండవండి. నాకు లేవా కోరికలు కోరాలంటే ఇన్ని ఉన్నాయి. కానీ ఏం చేస్తాం ఆ కోరికలు భగవంతుడు నీకు ఇవ్వదలిస్తే నువ్వు కోరినా ఇస్తాడు, కోరకపోయినా ఇస్తాడు. మనం ఎందుకు ఆయన విసిగించడం, ఆయన ఏదో ప్రశాంతంగా ఉన్నాడు కదా అని నేను చాలా ఇట్లాంటి కోరికలు కోరను. చాలా ఆనందంగా భగవంతుని తన్మయత్వంగా నేను అలా స్వామిని అలా చూసుకుంటూ చాలా ఇట్లా ఎంజాయ్ అంటే అది కూడా మనకి ఎంజాయ్ అనమాట. అంతేకాని స్వామి దగ్గరికి వెళ్ళి మన కష్టాలన్నీ ఏకరువు పెట్టేసి ఆయన కూడా అక్కడ మనశ్శాంతి లేకుండా చేయకూడదని కొంతమంది అడుగుతారు, ఏంటమ్మా అమ్మ అయినా అడగంది పెట్టేది కదా, మన భగవంతుడిని అడగకుంటే ఎలా ఇస్తాడు అని అంటారు. కరెక్టే, దానికి కూడా ఏంటి, నువ్వు సమంజసమైన కోరిక ఏదో ఒకటి కోరు, అంతేగాని ప్రతిదీ నీ నీ తరపు నుంచి మళ్ళీ ఒక యాభై మంది ఉండేవాళ్ళగా, లేదా నా కుటుంబాన్ని కాపాడు ఇంతవరకు, లేదా పక్కన వాడి కుటుంబం కాపాడు ఇంతవరకు బాగుంది. ప్రతిదీ చిన్న చిన్న విషయాలు కూడా మనం స్వామిని అలా చేయడం అంటే నా భావన అని ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు వీడియోలో. ఇది అందరి భావన కాదు, నా భావంతో నేను మీతో పంచుకుంటున్నాను. మీకు నచ్చితే దాన్ని ఫాలో అవ్వండి, లేకపోయినా కూడా వదిలేయండి. ఎవరి మనస్తత్వానికి ఎవరికి వాళ్ళకు ఉంటాయండి కొన్ని కొన్ని. నాకు నా పరిధిలో నేను ఇలా ఆలోచించుకుంటా, భగవంతునికి వెళ్తే ఇలా దర్శనం చేసుకోవాలి, ఇలా ఇలానే నేను ఒక పరిధిలో ఇలా ఆలోచించుకుంటా. అలాగే నాలాగా మీరు ఆలోచించాలని ఎక్కడ లేదని, మీ ఆలోచనలు మీవి, మీరు యద్భావం తద్భావం, మీరు ఎలా భావిస్తే అలాగే జరుగుతుంది అనమాట. కాబట్టి మనం అందరం అవన్నీ వదులుకోవాలి. మనం వదులుకోవాల్సినట్టు వదులుకోవాలి తప్ప మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కావాల్సింది కొన్ని కొన్ని ఏం కావాలో దాన్ని మనం తీసుకొని భగవంతుడి దగ్గర అలా మనందరూ కూడా ఏ క్షేత్రానికి వెళ్ళినా ఎంజాయ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త.